ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఈ రోజున మీరు స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి స్నా వేసుకొని స్నానం చేయండి. ఎందుకంటే మనకు ఆదివారం రోజున చంద్రగ్రహణం అయితే వచ్చింది కనుక ఈ చంద్రగ్రహణం మనకున్న దోషాలు అన్నీ తొలగిపోయి సంపూర్ణ ఆయుష్ కలగాలి అంటే స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకోండి. మీకు కీడు ప్రమాదాలు కూడా అస్సలు జరగకుండా నిండు నూరేళ్ళు ఆనందంగా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా ఈ యొక్క పరిహారం అనేది ఈ రోజున పాటించండి. ఇక ఊహించని ప ఫలితాలైతే మీరు చూస్తారు. కాబట్టి స్నానం చేసే నీటిలో ఎవరైనా సరే ఈ ఒక్కటి వేసుకొని ఆచరించండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీ ఇంట్లో ఉన్న ఒంట్లో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే చంద్రగ్రహణం అనేది చాలా శక్తివంతమైనది కనుక ఈ సెప్టెంబర్ ఏడవ తేదీన ఆదివారం రోజు మనకు పౌర్ణమి కూడా ఏర్పడింది. ఇదే రోజున మనకు పెద్ద చంద్రగ్రహణం కూడా వస్తుంది. మన భారతదేశంలో మాత్రం చంద్రగ్రహణ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సెప్టెంబర్ ఏడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుండి సెప్టెంబర్ ఏ ఏడు తెల్లవారుజామున అంటే ఒకటి ఇరవై ఏడు నిమిషాల వరకు చంద్రగ్రహణం అయితే ఉంటుంది. కాబట్టి సెప్టెంబర్ ఏడవ తేదీ మరియు సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన తప్పనిసరిగా నియమాలు కొన్ని పాటించాలి. గ్రహణం ఏర్పడడానికి ముందు ఏ నియమాలు పాటించాలి, అలాగే గ్రహణ పూర్తయిన తర్వాత ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాన్ని మనమైతే తెలుసుకుందాం. కనుక ఈ వీడియోని ఎక్కడ కూడా ఈ యొక్క తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నం అయితే చెయ్యండి. ఎందుకంటే ఇందులో మీకు చాలా విలువైన ఇన్ఫర్మేషన్ అనేది ఉంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మనకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం అయితే మనకు పౌర్ణమి అలాగే చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. అయితే మనలో చాలామంది ఆదివారం రోజున మాంసాహారాన్ని కూడా తింటారు. కానీ ఈ రోజున మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారానికి దూరంగా ఉండడానికి ప్రయత్నం అయితే చేయండి. లేదు మేము ఖచ్చితంగా తినాలి అని అనుకుంటే తొందర అంటే సాయంత్రం ఆరు గంటల లోపు అయితే తినడానికైతే ప్రయత్నం అయితే చేయండి. గ్రహణం ఏర్పడడానికి తొమ్మిది గంటల ముందే సూతకం మొదలవుతుంది. అంటే ఈ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండే గ్రహణ ప్రభావం భూమిపైన ఉంటుంది. కాబట్టి ఈరోజు ఎవరు కూడా జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించుకోవడం అస్సలు చేయకూడదు. దూర ప్రయాణాలు కూడా చేయకూడదు. ఎలాంటి శుభకార్యాలు కూడా పెట్టుకోకూడదు.
అలాగే ఎవరైనా కొత్త పనులు ప్రారంభించాలి అనుకున్న అస్సలు ఈ రోజున ప్రారంభించకూడదు. ఎందుకంటే మనకు ఇది చంద్రగ్రహణం అనేది చాలా పవర్ఫుల్. వంద సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి పెద్ద చంద్రగ్రహణం, శక్తివంతమైన చంద్రగ్రహణం అని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క చంద్రగ్రహణం రోజున మనకు మరుసటి రోజు అంటే సోమవారం రోజున ఎవరైతే స్నానం చేసే నీటిలో ఇదొక్కటి వేసుకొని స్నానం ఆచరించినట్లయితే మీ ఒంట్లో ఉన్న దోషాలన్నీ కూడా వద్దనకుండా తొలగిపోతాయి. ఇక కూటికి లేని వారు కూడా కోటీశ్వర్లుగా, ధనవంతులుగా మారిపోతూ ఉంటారు. అంత అద్భుతమైన దోషాలు ఈ సమయంలో మనం తొలగించుకోవాలంటే ఒక్కటి మనం వేసుకోవాలి, తప్పనిసరిగా వేసుకొని స్నానం ఆచరించాలి. కనుక మనకు ఏ దోషాలున్నా ఎలాంటివి ఉన్నా కూడా నరదృష్టి నరఘోష నుండి కూడా మనం బయటపడే అంత శక్తి దీంట్లో ఉంది. కాబట్టి చంద్రగ్రహణం మనకు మూడు భాగాలుగా కలిసి వచ్చిందంటే చంద్రగ్రహణం, ఆదివారం, పౌర్ణమి, ఇలా మూడు కలిసి రావటం చాలా అరుదుగా వస్తూ ఉంటుంది. కాబట్టి మన జ్యోతిష్య పండితులు ఇలా చెప్పారు. కాబట్టి యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చంద్రగ్రహణం మరుసటి రోజు అంటే సోమవారం రోజున ఖచ్చితంగా స్నానం చేసే నీటిలో ఇవి వేసుకునే స్నానం ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో వారికి ఉన్న బాధలు, సమస్యలు, అప్పులు కూడా తీరిపోతాయి. ఇక వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవిస్తుంది. కాబట్టి మీ యొక్క సమస్యలు, బాధలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మాకు అదృష్టం కలగాలి, మేము జీవితంలో పై స్థాయికి ఎదగాలి అనుకంటే ఈ యొక్క తులారాశి వారు ఎవరైతే జన్మించినట్టు ఎవరైనా సరే, అంటే పురుషులే కాదు, స్త్రీలే కాదు, పిల్లలే కాదు, పెద్దలే కాదు, అందరూ కూడా స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు అందరూ కూడా స్నానం చేసే నీటిలో ఇవి ఆచరించడానికి మీరు ఎట్టి పరిస్థితుల్లో ప్రయత్నం అయితే చేయండి. ఇక మీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయని మన పండితులైతే సూచిస్తూ ఉన్నారు. కనుక ఈ యొక్క తులారాశి వారు ఎలాంటి విధి విధానం పాటించాలో మనం తెలుసుకుందాం. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు, తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తుల్ని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక చాలామందికి కూడా నరదృష్టి ప్రభావం అనేది చాలా వేస్తూ ఉంటుంది. నరదృష్టి అనేది నిజంగా చాలా వరకు కూడా మనల్ని ప్రశాంతంగా ఉండనివ్వదు. అలాంటి నరదృష్టిని కూడా తొలగించే శక్తి ఈ రోజు అయితే ఉంటుంది. కాబట్టి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన మనకు ఖచ్చితంగా ఈ యొక్క విధి విధానం అనేది పాటించాలి. కాబట్టి ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మీ సమస్యలన్నీ తొలగిపోవాలి. నరదృష్టి, నరఘోష, నరకాత్మ శక్తి, చెడు శక్తుల నుండి ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. సెప్టెంబర్ ఏడవ తేదీన ఆదివారం రోజున మనకు భారతదేశంలో అత్యంత ఎక్కువసేపు కనిపించే సంపూర్ణ చంద్రగ్రహణం ఇది నిలవనున్నది ఖగోళ శాస్త్రవేత్తలు తెలిపారు. అలాగే ఈ యొక్క సంవత్సరంలో మనకు ఇలాంటి అతిపెద్ద శక్తివంతమైన చంద్రగ్రహణం కూడా ఈ రోజున అయితే ఏర్పడబోతుంది.
ఇక గ్రహణ సమయంలో చేయటం వంటివి అస్సలు చేయకూడదు. గ్రహణం సమయంలో ఇంట్లో పెరుగును ఉంచుకోవాలి. ఎందుకంటే ఇంట్లో పెరుగుని ఉంచుకోవడం వల్ల ఇల్లు అనేది పెరుగుతూ వస్తుంది అని మన పండితులు చెబుతూ ఉన్నారు. గ్రహణ పూర్తయిన తర్వాత ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇల్లు తుడిచే నీటిలో పచ్చకర్పూరం, రాళ్ళ ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే నిమ్మరసం ఇలా అన్నిటినీ కలిపి ఇల్లును శుభ్రం చేసుకొని ఇల్లంతా ధూప దీ దీపాలతో మన ఇల్లంతా కలకలలాడుతూ ఉండాలి. ఇలా చేయటం వల్ల మన ఇంట్లో ఉండే నెగిటివ్ అంతా కూడా శక్తులు కూడా తొలగిపోతాయి. అలానే పూజ గదిని కూడా శుభ్రం చేసి పూజ గదిలో ఉండే దేవుళ్ళ పటాల విగ్రహాలు పూర్తిగా నీటిని నీటిగా శుభ్రం చేసి ఆ తర్వాత దీప ధూప నైవేద్యాలతో ఆరాధిస్తే మన ఇంట్లో ఉండే ప్రతి నెగిటివ్ శక్తి కూడా తొలగిపోతుంది. ఆ తర్వాత గ్రహణ పూర్తయ్యే సమయంలో మీరు తప్పకుండా ఇంట్లో ధూపాన్ని వెయ్యాలి. ఇక ఈ నీటిలో పసుపు, ఉప్పు, అలాగే పచ్చకర్పూరం, నిమ్మరసం ఇవన్నీ వేయటం వల్ల నెగిటివ్ క్రిములు అంటే ఉప్పు అనేది మన ఇంట్లో ఉండే నెగిటివ్ క్రిములు, మన కంటికి కనిపించని మన శరీరానికి హాని కలిపి చేసేటువంటి చెడు చిన్న చిన్న సూక్ష్మ జీవులను తప్పకుండా కూడా అది తొలగిస్తూ ఉంటుంది. కాబట్టి ఉప్పు, పసుపు, నిమ్మకాయ యాంటీబయాటిక్గా పనిచేస్తుంది కాబట్టి వాటిని ఖచ్చితంగా వెయ్యాలి. ఇక ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీ అయితే మారుతుంది. గ్రహణ సమయంలో కూడా ఇంటి గుమ్మానికి దర్భగడ్డి అంటే గరికని తోరణాలు కట్టడం వల్ల ఈ యొక్క గ్రహణం నుండి వచ్చే చెడు శక్తులు అనేవి ఇంట్లోకి రాకుండా అడ్డుకుంటుంది. అలానే రాళ్ళ ఉప్పుని ఒక మట్టి పాత్రలో పోసి దానిని గుమ్మానికి ఎడమ వైపున పెట్టడం వల్ల మన ఇంట్లోకి నెగిటివ్ శక్తులు అనేవి రాకుండా అడ్డుకుంటాయి. ఇక ఈ శక్తివంతమైన చంద్రగ్రహణం రోజున స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకొని చేస్తే మీకు ఏడు పుణ్య నదులో స్నానం చేసినంత పుణ్య ఫలితం అయితే తప్పకుండా ఈ తులారాశి వారికి లభిస్తుంది. ఇక ఈ పవిత్రమైనటువంటి రోజు మనం చేసేటువంటి స్నానం వల్ల ఎన్నో రకాల ఉపయోగాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఈ స్నానం కూడా ఉదయాన్నే చేయడానికి ప్రయత్నం చేయండి. చంద్రగ్రహణానికి ముందు, చంద్రగ్రహణం పట్టి విడిచిన తర్వాత మళ్ళీ తప్పకుండా స్నానం ఆచరించాలి. మధ్యరాత్రి చంద్రగ్రహణం ఉన్నందువల్ల ఉదయాన్నే మన పనులన్నీ కూడా ముగించుకొని గర్భిణీ స్త్రీలు భయపడకుండా, దడదడగా భయపడడం ఇలాంటివి కాకుండా దైవనామస్మరణతో ఉండండి. అలానే ఏ కట్టు చేయపాటలు గ్రహణ సమయంలో ఎలాంటి ఆహార పదార్థాలు కూడా తినకూడదు. ఇక సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు స్నానం చేసే నీటిలో ఒక నిమ్మకాయని అలాగే పిండుకోండి. మొత్తాన్ని పిండుకొని అలాగే రాళ్ళ ఉప్పుని, కొంచెం దర్భగడ్డిని, అలాగే తులసి ఆకులని ఇవన్నిటిని వేసుకొని స్నానం ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల మీ మీ ఇంట్లో ఉన్న నెగిటివ్, ఒంట్లో ఉన్న నెగిటివ్ కూడా తొలగిపోతుంది. మీ యొక్క దోషాలు తొలగిపోతాయి. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు ఈ పరిహారాన్ని పాటించడానికి ప్రయత్నం చేయండి.